Hello everyone, అందరు కూడా నమస్తే అండి. My name is Sai. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకి అతి తక్కువ ధరకే మంచి premium quality G+1 new construction duplex west ఫేసింగ్లోని 87 square యార్డ్లో మంచి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్లో మంచి ప్రైమ్ లొకేషన్లోని ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మన ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎవ్రీడే మంచి మంచి properties, chance properties, direct owner properties videos upload చేయడం అనేది జరుగుతుంది. మీకు ప్రతి ప్రాపర్టీ యొక్క నోటిఫికేషన్ అప్డేట్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు అప్డేట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయడం మర్చిపోకండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మేడ్చల్లో లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకునే వారికి ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ హౌస్ వచ్చేసి G+1 ఉంటుంది, 87 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ కొనాలనుకునే వారికి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మంచి డూప్లెక్స్ అండి. Duplex ఇండిపెండెంట్ హౌస్ విత్ ఇంటీరియర్తో చాలా బాగా కంప్లీట్ చేశారు. ఫుల్ వీడియో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. ఈ డూప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇంటీరియర్ వరకు టోటల్గా వుడ్ వరకు కంప్లీట్ చేశారు. చాలా సూపర్గా ఉంది ఈ హౌస్. ఈ duplex house ready to occupy పొజిషన్లో ఉంది. మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్గా పూజ చేసుకొని వెళ్ళొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion with bore ఉంటుంది. ఇక్కడ వాటర్ చాలా బాగా వస్తాయి. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ డూప్లెక్స్ హౌస్ని ఓనర్ దగ్గరుండి తన సొంత ఇల్లు కట్టినట్లుగా చాలా క్వాలిటీ మెటీరియల్తో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. ఈ హౌస్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా రీజనబుల్ బడ్జెట్లోని ఇండిపెండెంట్ హౌస్ మంచి డూప్లెక్స్ తీసుకోవాలనుకునే వారు ఈ ప్రాపర్టీ పర్చేజ్ చేయొచ్చు. ఈ హౌస్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ టోటల్ అమౌంట్ 87 lakhs. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. NH 44 highway నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion ఇవ్వడం అనేది జరిగింది. టోటల్లీ ఇంటీరియర్ వరకు ఫాల్ సీలింగ్ గ్రానైట్తో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ డూప్లెక్స్లోని ఇంటీరియర్ వరకు లైటింగ్ కానీ చాలా సూపర్గా ఉంది. ఈ డూప్లెక్స్ ప్రాపర్టీ కొనాలనుకునే వారికి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ టోటల్ అమౌంట్ 87 lakhs. ఇది ఫిక్సబుల్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
ఈ హౌస్కి నియర్ బైగా కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. ఎలాంటి ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో సేల్ అవుతుంది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించి మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాల్ చేయండి. Do like and subscribe.